హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. This is Rojachandu. ఈరోజైతే నేను మీకు నువ్వుల కారపొడి ఎలా తయారు చేసుకున్నానో చూపిస్తాను. చాలా బాగుందండి, నేనైతే ట్రై చేశాను. సో మీతో ఒకసారి షేర్ చేసుకోవాలనిపించింది, ఎందుకంటే మీరు కూడా వీలైతే ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. హెల్తీ ఫుడ్ కూడా. ఎప్పుడైనా మనకి నోటికి ఏదైనా తినాలనిపించినప్పుడు కూడా ఫస్ట్ ముద్ద వేడి వేడి అన్నంలో కానీ ఇలా ఒక ముద్ద ఈ నువ్వుల కారపొడితో వేసుకొని తిన్న తర్వాత నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. సో నేను ఎలా తీసుకున్నాను అంటే ఫస్ట్ ఒక బౌల్ పెట్టేసుకొని ఒక చిన్న బౌల్ ఏంటంటే ఒక కప్పు నువ్వులు తీసుకున్నానండి. సో మామూలుగానే తీసేసుకొని వేయించుకున్నాను. మనం ఏంటంటే మీడియం ఫ్లేమ్లో కానీ అక్కడే ఉండాలి, లో ఫ్లేమ్లో వేయించుకుంటే బెస్ట్. అలా కొంచెం వేగాక ఎర్రగా మనకు తెలుస్తుంది కదండి, పచ్చిగా ఉన్నది తర్వాత వేగాక ఎలా ఉంటుంది, అలా కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేగించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే కొంచెం half cup one by fourth అనుకోండి, వన్ బై ఫోర్త్ శనగపప్పు తీసుకున్నాను. సేమ్ అది కూడా సేమ్ ఇలానే స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకున్నాను. మనకి ఎర్రని రంగు వచ్చే వరకు మీకు మంచి సువాసన కూడా వస్తూ ఉంటుంది, తెలిసిపోతుంది. కొంచెం ఎర్రగా వేగేంత వరకు అలా వేయించేసుకోవాలి. సో ఇలా ఆ నువ్వులు పక్కన పెట్టుకున్న తర్వాత ఇది ఒక వన్ బై ఫోర్త్ ఇది కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఒక హాఫ్ కప్పు మినపప్పు వేయించుకున్నానండి, I mean గుండు పప్పు. ఇది కూడా సేమ్ దోరగా వేయించుకున్నాను. మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ అక్కడే ఉండి అలా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఏంటంటే ఇది కూడా ఎర్రగా అయ్యేంత వరకు అలా వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. సో ఇవన్నీ ప్రజెంట్ అయితే మనం నువ్వులును మినపప్పు శనగపప్పు అయితే వేయించి పక్కన పెట్టుకున్నాము. ఇలా గోల్డ్ రంగు వచ్చే వరకు ఎర్రగా వచ్చే వరకు వేయించుకుంటే ఏంటంటే మనకు తిన్నప్పుడు ఒక మంచి ఇది వస్తుంటుంది. నెక్స్ట్ అంటే పల్లీలు తీసుకున్నాను. పల్లీలు యాక్చువల్గా హాఫ్ కూడా తీసుకోవచ్చు, నేను కొన్ని వన్ బై ఫోర్తే తీసుకున్నాను, హాఫ్ కూడా తీసుకోవచ్చు. సో ఇవన్నీ హెల్దీ రిలేటెడే కాబట్టి కొంచెం మన పిల్లలకు కూడా పెట్టినప్పుడు వాళ్ళకు కూడా కొంచెం బలంగా ఉంటుంది, మనము తినొచ్చు కూడా. సో పల్లీలు కూడా అలా వేయించుకొని పక్కకు పెట్టాను. నెక్స్ట్ ఏంటంటే ఒక అర స్పూను జీలకర్ర వేయించుకున్నాను. సో ఆ స్పూన్ ఆ జీలకర్ర కూడా దోరగా అలా వేయించేసుకోవాలి. ఒక ఒక్క రెండు నిమిషాలు అలా వేయించేసుకొని దాన్ని కూడా తీసి పక్కకు పెట్టేసుకోవడమే. సో నెక్స్ట్ ఏంటంటే ఒక కప్పెడు కరివేపాకు రెబ్బల్ని తీసుకున్నాను, కడిగేసి తీసేసుకున్నానండి. సో అవి ఏంటంటే కొంచెం మరీ డ్రై అయ్యేంత వరకు కాకుండా కొంచెం ఆ తడిదనం పోయేంత వరకు కొంచెం అలా వేయించుకుంటే మంచిది. ఎందుకంటే మనకి పొడి చేసినప్పుడు తడిగా ఉంటే త్వరగా పాడైపోతుంది కదా. సో అందుకని అలా తడిగా ఉండకుండా అలా పచ్చిది ఆ తడి అంతా పోయేంత వరకు అలా వేయించుకోవాలి ఆ కరివేపాకు. వీలైతే మీరు ముందే ఆరబెట్టుకున్న బెస్టే. నేనేంటంటే అప్పటికప్పుడు వేసుకున్నాను కాబట్టి అలా కొంచెం సేపు ఎక్కువైంది. నెక్స్ట్ ఏంటంటే ఒక గుప్పెడు ఎండుమిర్చి తీసుకున్నానండి. సో కారం ఎక్కువ తినాలి, ఇంకా కొంచెం ఎక్కువ అంటే ఇంకొక ఒక ఐదారు ఎండుమిర్చి ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేనంటే ఒక కప్పు క్వాంటిటీతోనే తీసుకున్నాను కాబట్టి అన్నీ ఒక కప్పు క్వాంటిటీ రిలేటెడ్గానే చెప్తున్నానండి. సో ఇవి కూడా ఒక్క రెండు నిమిషాలు, రెండు నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక ఒక్క నిమిషం అలా వేయించేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే ఒక ప్లేట్లో అన్నీ పెట్టుకున్నాను చూసారు కదా. ఇవి నువ్వులు వేయించుకున్నాను, నెక్స్ట్ శనగపప్పు, నెక్స్ట్ మినప్పప్పు, ఆ తర్వాత పల్లీలు, ఆ తర్వాత ఎండుమిర్చి, ఆ తర్వాత ఏంటంటే కరివేపాకు, జీలకర్ర కూడా పక్కనే ఉందండి, అందులో వేసేసి జీలకర్ర. సో ఇవన్నీ వేయించేసుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. కొంచెం చల్లారనివ్వాలి, ఎందుకంటే వేడి మీద మిక్సీ పడితే ఇది అవుతుంది కదా. సో కొంచెం చల్లారనిచ్చేసి ఇలా అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. సో దీన్ని ఏం చేయడం, నెక్స్ట్ ఇంకా మిక్సీ జార్లోకి తీసేసుకోవడమే. సో ఇదైతే చూసారు కదండి, ఇవన్నీ నేను ఒకే కప్పు క్వాంటిటీతో తీసుకున్నాను. సో ఇలా మిక్సీలో వేసేసుకొని జార్లో దీనికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను నేను. సాల్ట్ వేసేసుకొని పొడి మిక్స్ చేసేసుకున్నాను. సో ఇలా అయిపోద్దండి మొత్తము. మనకి చూడండి, చూ తెలిసిపోతుంది, ఇలా మొత్తం పొడి పొడిగా అయిపోతుంటుంది. సో దీన్ని ఏంటంటే కొంచెం ఒక పక్కన తీసుకొని కొద్దిగా చల్లారనివ్వాలండి. ఎందుకంటే చల్లారిచ్చాక మనము జార్లోకి తీసేసుకొని టైట్ కంటైనర్లోకి ఫో క్లోజ్ చేసేసుకోవచ్చు. మీకైతే ఈజీగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే ఈజీగా ఉంటుంది, వన్ మంత్ కూడా ఉంటుందండి. నేను తీసుకున్న క్వాంటిటీ ప్రకారం అయితే నాకైతే టెన్ డేస్లోనే అయిపోయింది. కానీ మీకు ఈజీగా అవుతుంది, ఎందుకంటే అందరం తిన్నాము చాలా. సో ఇలా టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఎక్కడ ఫ్రిడ్జ్లో అవసరం లేదండి, నార్మల్గా బయట పెట్టుకోండి. Thank you for watching. Thank you for watching అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.